శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి నెల్లూరు మాజీ పార్లమెంటు సభ్యులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా కావలి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ వద్ద గల స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి విగ్రహమునకు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాగుంట సుబ్బరామిరెడ్డి విగ్రహమునకు పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు. నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాలలో పేద ప్రజలకు ఉచితంగా ట్యాంకర్ల ద్వారా మంచినీటి సరఫరా మరియు పేద విద్యార్థిని విద్యార్థులకు మాగుంట సుబ్బరామిరెడ్డి కళాశాలలో ఏర్పాటు చేశారని, స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి పేద ప్రజలకు సేవలు మరువలేనివని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. పై కార్యక్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ రాజ్ కుమార్ చౌదరి, తిరువిధి ప్రసాద్, జ్యోతి బాబురావు, తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు.
పార్లమెంటు సభ్యులు కీర్తిశేషులు శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు కావలి నడిబొడ్డున ఉన్నటువంటి వారి యొక్క విగ్రహాన్ని సందర్శించి వారికి ఈ రోజున మేము అందరం కూడా కావలి పట్టణ తెలుగుదేశం కమిటీ ఆధ్వర్యంలో ఎంఎస్ఆర్ డిగ్రీ యాజమాన్యంతో కలిసి ఈ రోజున మాగుంట సుబ్బరామిరెడ్డి జయంతి ఉత్సవంలో పాల్గొనటం జరిగింది. ఒక ధీరోదాత్తుడు, పేదల పాలిట పెన్నిధి, బడుగు బలహీన వర్గాలకి విద్యను అందించాలి, పేదవారికి తాగు గుక్కెడు నీళ్లు అందించాలని ఒక దృఢ సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చి అనతి కాలంలోనే దేశ ప్రధానుల దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రుల దగ్గర నుంచి కీర్తిని పొందినటువంటి వ్యక్తి శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ఏది అనుకుంటే దాన్ని సేవగానే భావిస్తూ సేవ చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఒంగోలు పార్లమెంటు ఎన్నికల్లో గెలుపొంది అనుకోని విపత్కర పరిస్థితుల్లో నక్సలైట్ల చేతిలో మరణాన్ని పొందిన అమరజీవి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు.